Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం విద్యార్థులకు సంబంధించింది, ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటిది. పూర్వ విద్యార్థులు అనగా విప్లవ విద్యార్థి ఉద్యమాల ప్రస్థానం యాభై సంవత్సరాలు, nineteen seventy four to two thousand twenty four వరకు యాభై సంవత్సరాలు అయింది. అప్పటి ఆ కాలంలో పనిచేసినటువంటి విప్లవ విద్యార్థులు అందులోపల ఎంతమంది చనిపోయారు, ఎంతమంది జీవించి ఉన్నారు, ఎంతమంది ఎక్కడున్నారు ప్రపంచవ్యాప్తంగా అనేది తెలియడం కోసం మరియు అప్పటి జ్ఞాపకాలను నెమరు వేయడం కోసం. ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటి పైబడి ఉన్న వాళ్ళే ఉన్నారు అప్పటి బ్యాచ్లకు సంబంధించిన వాళ్ళైతే. చెప్పాలనుకుంటే ఇటువంటి పూర్వ విద్యార్థుల అపూర్వమైనటువంటి సమ్మేళనం ఇరవయో తారీఖు ఇరవై ఒకటో తారీఖు రెండు రోజుల్లో సదస్సు సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్లింగంపల్లిలో జరుగుతున్నది. ఈ సదస్సుకు మ్యాక్సిమంగా ఈ యొక్క వార్త చూసిన వాళ్ళు కానీ, ఈ యొక్క వీడియోను చూసినటువంటి వాళ్ళు కానీ, ఇక విషయాలు తెలిసినటువంటి వాళ్ళు కానీ ఆ ఆ యొక్క విప్లవ విద్యార్థి ఉద్యమాలతో డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను తాను పోషించినటువంటి పాత్రకు సంబంధించిన ఏమైనా జ్ఞాపకాలు మిగిలి ఉంటే, జ్ఞాపక శక్తులు అవి దాగి ఉంటే, అవి ఏమైనా ఉపయోగకరం అనుకుంటే వచ్చే తరాలకు కానీ, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత విద్యా వ్యవస్థకు కానీ, ప్రజలకు కానీ, ఈ దేశానికి కానీ ఉపయోగం అనుకుంటే వచ్చి షేర్ చేయవచ్చును. కాస్త ఆనందమైనటువంటి గడియలను నెమరు వేసుకొని వాటిని గుర్తు చేసుకుని ఇప్పుడున్నటువంటి వ్యవస్థ, ఇప్పుడున్నటువంటి విధానము, ఇప్పుడున్నటువంటి సమాజము, ఇప్పుడున్నటువంటి ప్రజలు ఏ రకమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు, ఏ రకమైనటువంటి ఆలోచనలు గతంలో కలిగి ఉండే, ఇప్పుడు వచ్చేటువంటి సమాజం ఏ రకంగా ఉండబోతుంది అంటే ఆ కాలానికి ఈ కాలానికి యాభై సంవత్సరాలలో ఇది చరిత్రలో లిఖించదగినటువంటి అంశమే. ఎందుకంటే వంద సంవత్సరాలకు కనీసానికి ఒక తరము అంటే ఇరవై ఐదు సంవత్సరాలకు ఒక తరం అవుతుంది. ఈ ఒక్క తరానికంటే ఇప్పుడు రెండు తరాలు, ఈ రెండు తరాలకు సంబంధించినటువంటి వాళ్ళు పూర్వం డెబ్బై నాలుగు నుండి మొదలైనటువంటి ఈ యొక్క విప్లవ రాజకీయాలు అనగా విప్లవ విద్యార్థి ఉద్యమ రాజకీయాల ప్రస్థానము, ఈ యొక్క ప్రస్తావన కూడా లిఖించదగినదిగానే ఉంది, కానీ ఎక్కడా లిఖించబడలేదు. దీనికి సంబంధించినటువంటి గ్రంథాలు కూడా లేవు. ఎందుకంటే ఇందులో కూడా జీవించి ఉన్న వాళ్ళ సంఖ్య కంటే మరణించినటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉన్నది. కాబట్టి వాళ్ళ యొక్క త్యాగాలు మరియు వాళ్ళు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ఈ సమాజానికి ఉపయోగపడే విధంగానే తమ జీవితాలను ధారపోశారు, తమ యవ్వనాన్ని ధారపోశారు, తన యొక్క విద్యను ధారపోశారు, తమ సుఖ సంతోషాలను ధారపోశారు, తమ తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను అందరినీ దూరం చేసుకొని ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం వాళ్ళు రక్త తర్పణ చేశారు. కాబట్టి వాళ్ళను ఒక్కసారి మననం చేసుకోవడం కోసమే ఈ యొక్క ఉద్యమము, ఈ యొక్క ప్రస్థానము మరియు యొక్క ఈ విషయము మరియు రెండు రోజుల సదస్సు. ఈ సదస్సుకు ప్రొఫెసర్ కోదండరాం రిసెప్షన్ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. అట్లాగే ప్రొఫెసర్ మురళీ మనోహర్ కూడా ఉన్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎంతమంది అప్పటికి సమా ఈ యొక్క సమావేశంలో పాలు పంచుకుంటారో ఎవరికి కూడా అర్థమయ్యే పరిస్థితి కనబడలేదు. కాకపోతే అప్పుడు పనిచేసినటువంటి ఒక రోజుకైనా ఒక గంటకైనా డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను ఎవరున్నా కూడా ఇది ఒక రకంగా చెప్పాలంటే అన్ని సంఘాలు కూడా జరుపుతున్నాయి. ఈ యొక్క యాభై సంవత్సరాల ప్రస్థానంలో ఈ తెలంగాణలో కూడా విప్లవ విద్యార్థి రాజకీయాలు వాళ్లకు సంబంధించినటువంటి యాభై సంవత్సరాల చరిత్రను కూడా వాళ్ళు వాళ్ళు నెమరు వేసుకున్నారు. అందులో పట ఉండబడినటువంటి జ్ఞాపకాలను, చేదు జ్ఞాపకాలను మరియు వాళ్ళు నిర్మించవలసినటువంటి భావి ఉద్యమాలను వాళ్ళు ఏ రకంగా తయారు చేసుకుంటారో కూడా దీంట్లో కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఎప్పుడు కూడా సమాజం మారుతూ ఉంటుంది. ఇది ఒక నది ప్రవాహం లాగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఉద్యమాలు ఒకరి చేతిలో కానీ, ఒక వ్యవస్థకు కానీ, ఒకరు కట్టడి చేయడానికి కానీ, దానిపై ఆధిపత్యము చలాయించడానికి కానీ సమాజం ఎవరిది కాదు. ఈ సమాజం నిరంతరము మారుతూ ఉంటుంది, మార్చుతూ ఉంటుంది, మార్చుతూ మార్చుతూ ఇది నడుస్తుంది. కొత్త ఉద్యమాలకు ఊపిరి పోస్తుంది, కొత్త తరాలకు నాంది పలుకుతుంది, కొత్తగా మరియు చరిత్రను కూడా లిఖించుకుంటూ ఇది జరుగుతూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ఎందుకనంటే ఇది యాభై సంవత్సరాల ప్రస్థానము కంటే ముందు కూడా విద్యార్థి ఉద్యమాలు, విద్యార్థులుగా ఎదిగినటువంటి వాళ్ళు విద్యాశాలల్లో, కళాశాలల్లో, యూనివర్సిటీల్లో, హై స్కూల్స్లో వాళ్ళు పనిచేసినటువంటి విధానాల ఫలితంగానే దేశము ఈ ఇవాళ ఇవాళ కూడా రాజకీయ రంగంలో కూడా ఆ యొక్క విద్యార్థులు, ఆ యొక్క వాళ్ళ యొక్క పాత్ర అవి చెరగరాని ముద్ర వేసుకుంటూ తాము ఏ పని చేసినా కూడా దాంట్లో ఉండేటువంటి కట్టుబాటు, దాంట్లో ఉండేటువంటి నిబద్ధత, దాంట్లో వాళ్ళు నేర్చుకున్నటువంటి డిసిప్లిన్, క్రమశిక్షణ, అవి వాళ్ళు ఏ ఏ రంగాల్లో పనిచేసినా కూడా అవి ప్రస్ఫుటంగా కనబడుతూనే ఉంటాయి. వాటిని ఐడెంటిఫై చేసే కళ్ళు ఉండాలి, ఐడెంటిఫై చేసే మనసు ఉండాలి, ఐడెంటిఫై చేయగలిగినటువంటి జ్ఞానం ఉండాలి, ఐడెంటిఫై చేయగలిగినటువంటి మేధస్సు ఉండాలి. కాబట్టి ఈ యొక్క సమావేశము, ఈ యొక్క రెండు రోజుల సదస్సు ఇది చరిత్రలో కూడా చెప్పుకోదగ్గ అంశమే. దీన్ని రాతపూర్వకంగా రికార్డ్ చేస్తే బాగుంటుందని కూడా ఈ యొక్క నిర్వాహకులకు, ఈ యొక్క సదస్సు నిర్వహించేటువంటి పూర్వ విద్యార్థులకు, దేశాల్లో ఉన్న, విదేశాల్లో ఉన్న, భారతదేశంలో ఏ మూలలో ఉన్నా కూడా వాళ్ళు వస్తున్నట్టుగా వార్తలు వస్తున్నందున తప్పకుండా హాజరు కావాలని కోరుతున్నాను.
తిరుపతిలో ఇలాంటి సభ ఒకటి ఇప్పుడు ఏదైతే హైదరాబాద్లో జరపాలనుకుంటున్నారో అలాంటి సదస్సు తిరుపతిలో జరిగింది. శివారెడ్డి గారని radical students union founder members ఒకరు, ఆయన తర్వాత ప్రభుత్వోద్యమం చేసి ఇప్పుడు లాయర్గా పనిచేస్తున్నారు. వెంటాడుతున్న జ్ఞాపకాలు అని తన ఆత్మకథ రాశాడు. దాన్ని ఆవిష్కరించడానికి నన్ను పిలిస్తే నేను వెళ్ళాను. అక్కడ కరుణాకర్, భూమన్, తర్వాత ఆ రోజుల్లో ఆ విద్యార్థి ఉద్యమంలో పాల్గొన్నటువంటి దాదాపు మూడు నాలుగు వందల మంది ఆ సదస్సుకు వచ్చారు. అక్కడ కూడా వాళ్ళు ఆ రోజు జ్ఞాపకాలు, ముఖ్యంగా త్రిపురనేని మధుసూదన్ రావు గారి ప్రభావము ఎట్లయితే వరవరరావు గారులో వరంగల్ ఏ పాత్ర నిర్వహించాడు త్రిపురనేని గారు, చాలామంది ఆయన కూడా జ్ఞాపకం చేసుకున్నారు. అప్పుడున్న సందర్భం, చారిత్రక సందర్భాన్ని గురించి చాలామంది జ్ఞాపకం చేసుకున్నారు. అలాగే ఇవాళ ఇక్కడ హైదరాబాద్లో ఇరవై ఒకటవ తేదీ రోజు అప్పుడు విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళు, తర్వాత వాళ్ళ జ్ఞాపకాలు, అప్పుడున్న సామాజిక సందర్భం, అప్పటి చరిత్ర, అప్పటి విద్యార్థుల ఆశయాలు, ఆదర్శాలు, త్యాగాలు, ఇవన్నీ కూడా ఒక సమాజము చాలా విలువైన జ్ఞాపకాలుగా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. నా మటుకు నేను వరంగల్లో ఆ కాలం ఉన్నాడు. ఇప్పుడు వేణు చెప్పాడు, సెవెంటీ ఎయిట్ నుంచి డెబ్బై ఎనిమిది ఎనభై వరకు నేను వరంగల్లో ఉన్నప్పుడు దాదాపు వరంగల్లో మెడికల్ కాలేజు, తర్వాత ఇంజనీరింగ్ కాలేజు, పదమూడు కాలేజెస్ వరంగల్లో ప్రతి కాలేజీలో ఆ విద్యార్థి సంఘమే గెలిచింది. అలాగే హైదరాబాద్లో మన సైన్స్ కాలేజ్ దగ్గర నుంచి ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి అన్ని కాలేజెస్, ఉస్మానియా సిటీ క్యాంపస్ అన్ని కాలేజెస్లో కూడా ఆ రోజుల్లో విప్లవ విద్యార్థులే వాళ్ళు గెలిచారు. అప్పుడు పీడిఎస్యు, ఆర్ఎస్యు రెండు సంఘాలు కూడా చాలా మందిని ప్రభావితం చేసింది. ఈ జ్ఞాపకాలు కేవలం వాళ్ళ జ్ఞాపకాలు కావు, ఇవి అప్పటి చారిత్రక జ్ఞాపకాలు, ఇప్పటి అప్పటి విద్యారంగ జ్ఞాపకాలు, అప్పటి ఆశయాలు, ఆదర్శాల జ్ఞాపకాలు.
ఫిబ్రవరి ఇరవై ఇరవై ఒకటి ఈ విప్లవ విద్యార్థి ఉద్యమ ప్రస్థానాన్ని గుర్తు చేసుకోవడానికి పూర్వ విద్యార్థుల సమావేశం జరుగుతున్నది. ఆ సమావేశానికి మరి అందరూ ఆనాటి పరిస్థితులను అర్థం చేసుకోవాలనుకునే అందరూ హాజరు కావాలని కోరుతున్నా. భారతదేశాన్ని ప్రజాస్వామికీకరించడంలో ప్రజా ఉద్యమాల పాత్ర చాలా గొప్పది. అప్పుడు పియుసిఎల్ అధ్యక్షులుగా ఉన్న రజనీ కొఠారి గారు ప్రజా ఉద్యమాలే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని ప్రతిష్టాపన చేయగలుగుతాయని చాలా విస్తృతంగా వాటి గురించి రాసినటువంటి వ్యక్తి.
ఆ క్రమంలో అనేక ఉద్యమాల గురించి వారు పేర్కొంటారు. అట్లాంటి ఉద్యమాల కోసం తాము సహాయ సహకారాన్ని కూడా అందిస్తారు, వాటి నిర్మాణానికి కూడా పాదుకొల్పుతుంటారు. అట్లా పెంపొందినటువంటి ఉద్యమాలలో విద్యార్థి ఉద్యమం అనేది చాలా కీలకమైనది. చాలా మన రాష్ట్రంలో అయితే మొదటి దశ తెలంగాణ విద్యార్థి ఉద్యమం అది విఫలమైన తర్వాత ఒక అసంతృప్తి విద్యార్థుల్లో చాలా పెద్ద ఎత్తున ఉండేది. మేము అప్పుడప్పుడే డిగ్రీలోకి ప్రవేశిస్తున్నాం. ఆ విద్యార్థుల్లో ఉన్న అసహనం, కోపం మేము ప్రత్యక్షంగా చూసినటువంటి వాళ్ళం. నాయకులందరూ ఇంతే అనే ఒక అసంతృప్తి ఉండేది. ఆ సమయంలో ప్రజలు, విద్యార్థులు వేసుకున్న ప్రశ్నల్లో నుంచే రకరకాలైనటువంటి, ప్రత్యేకించి ఆర్ఎస్యు, పీడిఎస్యు లాంటి సంస్థలు ఆ రోజుల్లో ఆవిర్భవించడం జరిగింది. ఆనాటి సందర్భాన్ని కానీ, ఆ తర్వాత వాళ్ళు నిజాయితీగా చేసిన ప్రయత్నాన్ని కానీ అవలోకనం చేసుకోవటం అవసరం. ఎందుకంటే రాజకీయాలు అనేవి నానాటికి దిగజారిపోతున్నాయి. దిగజారిపోయి పైసలు కేంద్రంగా పైసలు చుట్టూ తిరుగుతున్నాయి. ఈ పైసలు చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయాల్లో ప్రజల పట్ల మళ్ళీ కొంత నిబద్ధత పెంచేటువంటి లక్ష్యంతో ఆనాటి అనుభవాలను గుర్తు చేసుకోవటం చాలా అవసరం.
వేరు జిల్లాల్లో పనిచేసిన అనేక మంది ఇవాళ హైదరాబాద్లో ఉన్నారు, లేదా రాష్ట్రంలోని అనేక రెండు తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్ళందరూ తమ ఉజ్వల జ్ఞాపకాలను అప్పుడు విద్యార్థి సమస్యల మీద, సామాజిక సమస్యల మీద తాము చేసిన ఉద్యమాలను తలుచుకోవడానికి యాభై ఏళ్ల చరిత్ర పరిణామ గతిలో రాడికల్ విద్యార్థి సంఘం నిర్వహించిన పాత్రకు ఎంత ప్రాసంగికత ఉన్నది, ఎటువంటి ఉజ్వలమైన చరిత్రను అది నిర్మించింది అని తలుచుకోవడానికి ఈ సమావేశాలు, రెండు రోజుల సమావేశాలు ఏర్పాటయ్యాయి. రాడికల్ విద్యార్థి సంఘం కేవలం విద్యార్థి సంఘం మాత్రమే కాదు, అది ఒక సామాజిక ఉద్యమానికి చోదక శక్తిగా ఉండింది. గ్రామాలకు తరలండి విద్యార్థులారా, గ్రామాలకు తరలండి అనే ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకొని వేలాది గ్రామాలలో విప్లవోద్యమ ప్రచారం సాగించింది. అక్కడి నుంచి కొంతమంది రాడికల్ విద్యార్థులు విప్లవోద్యమంలోకి కూడా వెళ్ళి అమరులయ్యారు. కనుక రాడికల్ విద్యార్థి సంఘం యాభై ఏళ్ల సభలు అంటే ఆ అమరులను తలుచుకోవడం, ఆ సామాజిక ప్రజా ఉద్యమాలను తలుచుకోవడం, అప్పటి అనేక విద్యార్థి సమస్యల మీద సాగిన పోరాటాలు తలుచుకోవడం, ఈ కేవలం తలుచుకోవడానికి మాత్రమే, జ్ఞాపకం చేసుకోవడానికి మాత్రమే ఈ సభలు, ఈ సమావేశాలు ఏర్పాటు చేశాం. సమావేశాల కార్యక్రమం కూడా మీకు ఇప్పుడు అందజేస్తాం. రెండు రోజుల్లో ఒక ఐదారు ఉపన్యాసాలు, ఒక ఐదారు సెషన్లలో ఉపన్యాసాలు ఉన్నాయి. రాడికల్ విద్యార్థి సంఘంలో ఎంతో కొంతకాలం పనిచేసి ఆ తర్వాత విప్లవోద్యమంలోకి వెళ్ళి అమరులైన వీరుల, విద్యార్థి అమరవీరుల కుటుంబాల పరిచయం ఉంటుంది. ప్రారంభ సమావేశం ఉంటుంది, ముగింపు సమావేశం ఉంటుంది. ఈ మొత్తం కార్యక్రమం త్వరలో మీకు పూర్తి కాపీ అందజేస్తాము. ఈ సమావేశానికి ఆహ్వాన సంఘానికి అధ్యక్షులుగా ప్రొఫెసర్ హరగోపాల్ గారు ఉన్నారు. ఆహ్వాన సంఘంలో ప్రొఫెసర్ కోదండరామ్ ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా ఈ సభల గురించి, ఈ సభలు నిర్వహించవలసిన అవసరం గురించి మీతో మాట్లాడతారు. ఆ తర్వాత కార్యక్రమం కూడా మీకు అందజేస్తాం.